Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so J E E Main twenty twenty four మేము అందరూ రాయబోతున్నారు. సో ఈ క్రమంలో భాగంగా చాలా మెసేజ్ వచ్చాయి. రిజర్వేషన్ క్రైటీరియా మీద కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్. అసలు ఎన్ని సీట్స్ ఉంటాయి, మొత్తం G F I Ts, I I Ts, N I Ts, triple I Ts కలిపి అడ్మిషన్ ప్రొసీజర్ అనేది అన్నిటికీ సేమేనా కదా అని చెప్పేసి కొంతమంది స్టూడెంట్స్, పేరెంట్స్ మెసేజ్ పెట్టారు. కాబట్టి సో ఇది అందరికి ఉపయోగపడే వీడియో అని చెప్పేసి అసలు టోటల్గా ఐఐటీస్, ఎన్ఐటీస్లలో ఎన్ని సీట్స్ ఉంటాయి, రిజర్వేషన్ అనేది ఎక్కడ ఎలా అమలు అవుతుంది అనేది కూడా మొత్తం మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో మీకు టోటల్గా ఐఐటీస్ ట్వంటీ త్రీ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మీకు seventeen thousand three eighty five seats ఉంటాయి. ఎన్ఐటీస్ థర్టీ టూ, ఇక్కడ వచ్చేసి మీకు twenty three thousand nine fifty four seats ఉన్నాయి. త్రిబుల్ ఐటీస్ వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. సో ఇక్కడ seven thousand seven forty six, అంటే ఇక్కడ కొన్ని త్రిబుల్ ఐటీస్ మనం కన్సిడర్ చేయము. Triple I T Hyderabad, triple I T Bengaluru, so triple I T Delhi, okay, ఇట్లాంటి కొన్ని త్రిబుల్ ఐటీస్ మనం ఇక్కడ కన్సిడర్ చేయం కాబట్టి అవి ట్వంటీ ఫైవ్. జిఎఫ్టిఐస్ అయితే ఉన్నాయో గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్, ఇక్కడ మీకు ఎయిట్ థౌజండ్ సిక్స్టీ సెవెన్ ఉన్నాయన్నమాట. JoSAA ట్వంటీ ట్వంటీ త్రీకి అవైలబిలిటీ ఉన్న seats fifty seven thousand one fifty two అన్నిట్లలో కలిపి.
సో ఈ ఇయర్ కూడా మనకు కొంచెం సీట్స్ అనేవి పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి ఈ మధ్య న్యూస్లో వచ్చింది, ఎన్ఐటి వరంగల్లో ఒక మూడు బ్రాంచ్లు కొత్తవి అనేవి వస్తున్నాయి అనమాట. ఒకటి వచ్చేసి టెక్స్ టెక్స్టైల్, అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఒక ఇంజనీరింగ్ బ్రాంచ్ ఒకటి వస్తుంది. సో ఇట్లా కొన్ని కొత్త కొత్త బ్రాంచెస్, కొన్ని సూపర్ న్యూమరీ సీట్స్ అనేవి వస్తుంటాయి కాబట్టి మీకు ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు సీట్లు పెరిగే అవకాశం ఉందన్నమాట. ఇది టోటల్గా అన్ని కాలేజీలో ఉన్నటువంటి సీట్స్ వివరాలు. సో దాంతోపాటు మీకు ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్లో కేటగిరీ వైజ్గా, సో మీకున్నటువంటి కేటగిరీ వైజ్గా మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ ఎన్ఐటీస్లో, ఓపెన్లో, అదేవిధంగా ఐఐటీస్లో, త్రిబుల్ ఐటీస్లో, జిఎఫ్ఐటీస్లో టోటల్గా ఓపెన్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, O B C, N C L, each and every కేటగిరీలో మీకు ఎన్ని సీట్స్ ఉన్నాయి ఏందనేది ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. టోటల్ సీట్స్, అదేవిధంగా కేటగిరీ వైజ్ ఎన్ని సీట్స్ ఉన్నాయనేది కూడా ఇక్కడ మొత్తం నేను మీకు క్లియర్ కట్గా ఇచ్చాను, ఒకసారి చూసుకోండి. సో దాన్ని బట్టి మీరు ఎంత కాంపిటీషన్ ఫేస్ చేస్తున్నారు అనేది ఫేస్ చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఎన్ఐటి రిజర్వేషన్ పాలసీ గురించి మాట్లాడుకుందాం. సో ఎన్ఐటి రిజర్వేషన్లో మనకి వచ్చేసి మనకి హోమ్ స్టేట్ ఉంటుంది, అదర్ స్టేట్ ఉంటుంది. ఇక్కడ హోమ్ స్టేట్ అంటే మనకి ఎంసెట్కి వేరే విధంగా ఉంటుంది, ఈ యొక్క జోసా కౌన్సిలింగ్కి, జేఈ మెయిన్స్కి హోమ్ స్టేట్ అనేది వేరే ఉంటుంది అన్నమాట. మీరు టెన్త్ క్లాస్ వరకు ఏ స్టేట్లో చదువుకున్నప్పటికి కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మీరు ఏ బోర్డు నుంచి రాస్తే, అంటే తెలంగాణ వాళ్ళు వెళ్ళి ఆంధ్ర రాసిన, ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణలో రాసిన, సో ఇంటర్మీడియట్ అనేది మీరు బోర్డ్ ఆఫ్ తెలంగాణ ఉంటే మీది హోమ్ స్టేట్ తెలంగాణ, మీ intermediate certificate board of Andhra Pradesh అని ఉంటే మీ హోమ్ స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, అట్లా అనమాట. అంటే ఇంటర్మీడియట్ మీరు ఎక్కడ చదివితే అదే మీ హోమ్ స్టేట్ అవుతుంది. ఆ హోమ్ స్టేట్ పిల్లలకి ఉన్నటువంటి ఎన్ఐటి, ఆ యొక్క పర్టికులర్ ఎన్ఐటిలో ఫిఫ్టీ పర్సెంటేజ్ సీట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి మీకు అదర్ స్టేట్ స్టూడెంట్స్కి కేటాయిస్తారు అనమాట. ఇంకా రిజర్వేషన్ తీసుకున్నట్లయితే జనరల్ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ten percent, O B C N C L twenty seven percentage ఉంటుంది, ఎస్సీకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్, ఎస్టీకి వచ్చేసి మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది అనమాట. ఈ ఉన్నటువంటి సీట్లలోనే, ఈ కేటగిరీ సీట్లలోనే ఉన్నటువంటి టోటల్ సీట్స్లలో ఒక ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ సీట్స్ అనేది పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి ఇస్తారనమాట. ఎస్టీ పీడబ్ల్యూ కానివ్వండి, ఎస్సీ పీడబ్ల్యూ కానివ్వండి, ఓబీసీ ఎన్సీఎల్, జనరల్ ఈడబ్ల్యూఎస్. ఏదైతే ఇప్పుడు జనరల్ ఈడబ్ల్యూఎస్ అని తీసుకోండి, ఆ టెన్ పర్సెంటేజ్ ఆఫ్ సీట్స్లో కొంత పర్సంటేజ్ పీడబ్ల్యూడికి ఇస్తారనమాట. అలానే ఎస్సీలో తీసుకున్నా కానీ ఆ ఫిఫ్టీన్ పర్సెంటేజ్లో ఒక five percent of the seats అనేది పీడబ్ల్యూడికి మీకు వాళ్ళు కేటాయిస్తారు.
ఇవి ఇవి కాకుండా home state, other state and category wise కాకుండా మీకు వచ్చేసి ఇంకా ఫీమేల్ ఓన్లీ సూపర్ న్యూమరీ కింద ట్వంటీ పర్సెంట్ సీట్స్ అనేది మాత్రం గర్ల్స్ స్టూడెంట్స్కి కేటాయిస్తారు అనమాట. ఇది ఎన్ఐటి రిజర్వేషన్ పాలసీ. సో ఇక్కడ వచ్చేసి మీకు ఎవరైతే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో వారికి వచ్చేసి మీకు జనరల్ సిఆర్ఎల్ ర్యాంకే చూస్తారనమాట. బట్ ఎవరైతే రిజర్వేషన్ కేటగిరీ స్టూడెంట్స్ ఉన్నారో వారికి మాత్రం మీ కేటగిరీ ర్యాంకును బట్టి మీకు సీట్ అనేది వస్తుంది JOSSA కౌన్సిలింగ్లో. నెక్స్ట్ అదేవిధంగా ఐఐటి రిజర్వేషన్ పాలసీ తీసుకున్నట్లయితే ఈ రిజర్వేషన్ పర్సెంట్లో అయితే ఎటువంటి తేడా ఉండదు. బట్ ఇక్కడ home state, other state quota అంటూ ఉండదు. ఇక్కడ మొత్తం కూడా మీకు ఆల్ ఇండియా ర్యాంక్ ప్రకారమే, అంటే మీరు జేఈ అడ్వాన్స్లో ఏదైతే ర్యాంక్ వస్తుందో ఆ ర్యాంక్ ప్రకారమే ఇక్కడ మీకు సీట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ రిజర్వేషన్ కూడా మీరు చూసుకోవచ్చు, ten percentage, twenty seven percentage for O B C N C L, ఎస్సీకి fifteen percentage, ఎస్టీకి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్. అంటే ఇక్కడ హోమ్ స్టేట్ అనేది ఉండదన్నమాట. All India quota rank. Category స్టూడెంట్స్కి అయితే వాళ్ళ కేటగిరీ ర్యాంక్ చూస్తారు, జనరల్ స్టూడెంట్కి అయితే వాళ్ళ జనరల్ ర్యాంక్ చూస్తారు అనమాట. ఓకే, ఇది టోటల్గా పర్సంటేజ్ అనమాట. ఓకే, దీంతో పాటు మీకు ఏదైతే మనం పీడబ్ల్యూటీ స్టూడెంట్స్ చెప్పుకున్నాం కదా, వాళ్ళ కేటగిరీలో వాళ్ళకు ఒక ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ ఇస్తారు. ఒక twenty percent of the seats మళ్ళీ కూడా సూపర్ న్యూమరీ సీట్స్ అనేవి గర్ల్స్ స్టూడెంట్స్కి ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక జేఈ అడ్వాన్స్లో డిఫెన్స్ సర్వీసెస్ కూడా కొంత రిజర్వేషన్ అనేది ఇచ్చారన్నమాట. అంటే ఒక రెండు సీట్స్ అనేది ఇస్తారు. ఎవరైతే వాళ్ళు ఆర్మీలో సో పార్టిసిపేట్ అయ్యారో వాళ్ళకి ఏమన్నా సో పర్మనెంట్ డిసేబుల్డ్ అయినా కానీ లేకపోతే చనిపోయినా కానీ వారి పిల్లలకి మాత్రము ఒక టూ సీట్స్ అనేది రిజర్వ్ చేయబడతాయి అనమాట. బట్ వారు మాత్రం ఇది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఆ ర్యాంక్ లిస్ట్ ప్రకారం వారికి సీట్ అనేది ఇస్తారనమాట. ఇది ఐఐటి. ఇప్పుడు మనం రెండు చూసాము, ఒకటి ఐఐటి చూసాము, రెండు ఎన్ఐటి చూసాము. ఇంకా మిగిలిన మనకి త్రిబుల్ IT, జిఎఫ్ఐటీస్. ఈ త్రిబుల్ ఐటీస్ జిఎఫ్ఐటీస్లో కూడా మీకు హోమ్ స్టేట్ అంటూ ఉండదన్నమాట. ఆల్ ఇండియా ర్యాంక్ చూస్తారు. త్రిబుల్ IT మనకి కర్నూలులో ఉన్న, సో ఆ కర్నూలులో ఉన్నటువంటి త్రిబుల్ ఐటీకి ఆల్ ఇండియాలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా జాయిన్ కావచ్చు. అదేవిధంగా త్రిబుల్ IT Kanchipuram ఉంది చెన్నైలో, అక్కడ తమిళనాడు పిల్లలే కాదు ఏ స్టేట్ పిల్లలైనా జాయిన్ కావచ్చు అన్నమాట. అదేవిధంగా జిఎఫ్ఐటీసీకి కూడా ఆల్ ఇండియా ర్యాంక్ చూస్తారు తప్ప హోమ్ స్టేట్ కానీ ఓకే అదర్ స్టేట్ అంటూ ఏముండదు అనమాట. మొత్తం ఆల్ ఇండియా ర్యాంక్. కేటగిరీ స్టూడెంట్స్కి వచ్చేసి కేటగిరీ ర్యాంకు, జనరల్ స్టూడెంట్స్కి వచ్చేసి జనరల్ ర్యాంక్ అనమాట. ఇవి చూసి మీకు సీట్స్ అనేది కేటాయించడం జరుగుతూ ఉంది. కేవలం ఒక ఎన్ఐటికి మాత్రమే home state and other state అనేది ఉంటుందన్నమాట. మిగతా వాటికి మాత్రం టోటల్గా all India rank, all India ర్యాంక్లో కూడా కేటగిరీ వైజ్గా ఆ స్టూడెంట్స్ని తీసుకుని ఆ కేటగిరీ ర్యాంక్ ద్వారా మీకు సీట్ అనేది ఇస్తారన్నమాట. JOSSA కౌన్సిలింగ్లో ఆరు రౌండ్లు జరుగుతుంది. దాని తర్వాత సీసాబ్లో రెండు రౌండ్లు ఉంటాయి అన్నమాట. ఓకే, అవి వచ్చినప్పుడు వాటి గురించి ఇంకా మీకు క్లియర్గా చెప్తా. ఇంకా లాస్ట్ టూ ఇయర్స్ కనుక మనం చూసినట్లయితే, స్టాటిస్టిక్స్ మనం చూసినట్లయితే జనరల్ కేటగిరీలో అడ్వాన్స్డ్కి స్టూడెంట్స్ కొంత తగ్గడం జరిగింది. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ మాత్రం కొంచెం పెరగడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా జోన్ వైజ్ టాపర్స్ కూడా మనం చూసుకున్నట్లయితే, సో మనకి హైదరాబాద్ జోన్లో మొత్తం టాప్ టెన్లో తీసుకున్నట్లయితే, మొత్తం టాప్ టెన్ స్టూడెంట్స్ తీసుకున్నట్లయితే వాటిలో దాదాపు six members Hyderabad zone students అనమాట. టాప్ హండ్రెడ్లో కూడా Hyderabad zone students forty members ఉన్నారు. అంటే మనకి చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. సో మన ఆల్ ఇండియా వన్ ర్యాంకర్ కూడా సో మన హైదరాబాద్ సంబంధించిన స్టూడెంట్ అనమాట. ఇక్కడ గర్ల్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్, అది కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు increasing number of girls students at I I Ts. ఇక్కడ ఏంటంటే మీకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇక స్టూడెంట్స్ గర్ల్స్ స్టూడెంట్స్ చాలా తక్కువ అయిపోతున్నారు అని చెప్పేసి సూపర్ న్యూమరీ సీట్స్ ఇచ్చి చాలా ఎంకరేజ్ చేస్తుంది అనమాట. సో హండ్రెడ్ ర్యాంక్లో last year twenty two twenty three అప్పుడు త్రీ మెంబర్సే ఉన్నారనమాట. ట్వంటీ వన్ ట్వంటీ టూలో అయితే హండ్రెడ్ లోపు ఒక్క స్టూడెంటే ఉంది. అదేవిధంగా సీట్స్ ఎంత percentage of the seats allot అవుతుంది ఎవ్రీ ఇయర్ అని కనుక మీరు తీసుకున్నట్లయితే last year three thousand three ten members అనేది జాయిన్ అయ్యారనమాట. సో ఒక విధంగా అది హైయెస్ట్ అనుకోవచ్చు. అంటే day by day day by day or year by year girls student యొక్క పర్సంటేజ్ కూడా పెరుగుతూ ఉంది. సో ఇది స్టూడెంట్ టోటల్గా ఎన్ని సీట్స్ ఉన్నాయి, రిజర్వేషన్ క్రైటీరియా ఏంటి అనేది మీ అందరికి కూడా total number of seats and reservation policy అర్థమైంది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright.